హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదులో karthika pournami ఎప్పుడు వచ్చింది, అలాగే పౌర్ణమి తిథి ప్రారంభం మరియు ముగింపు సమయాలు తెలుసుకుందాము. అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎప్పుడు వెలిగించాలి, ఒకవేళ ఏ కారణం చేతనైనా సరే karthika pournami రోజు కుదరని వాళ్ళు తిరిగి ఎప్పుడు వెలిగించాలి అనేది ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే ఛానల్ ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. ముందుగా పౌర్ణమి తిథి ప్రారంభం మరియు ముగింపు సమయాలైతే తెలుసుకుందాము. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నాలుగు మంగళవారం రాత్రి పది గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఐదు బుధవారం సాయంత్రం ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు అయితే మనకి పౌర్ణమి తిథి ఉందండి. ఇంతకు పా కార్తీక పౌర్ణమిని ఎప్పుడు నిర్వహించుకోవాలి అంటే కనుక రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఐదు బుధవారం రోజునైతే మనము కార్తీక పౌర్ణమిని నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఈ రోజునే మనకి జ్వాలా తోరణం కూడా ఉంటుందండి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎప్పుడు వెలిగించాలి అంటే రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఐదు బుధవారం పౌర్ణమి రోజునైతే తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా వెలిగించుకోవాలండి. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులతో పాటు ఉసిరి దీపాలు, ఇంకా ఎక్కువ దీపాలు కూడా మనం వెలిగించుకుంటే చాలా మంచిదన్నమాట. ఒకవేళ ఏ కారణం చేతనైనా సరే మూడు వందల అరవై ఐదు ఒత్తులు karthika pournami రోజు కుదరని వాళ్ళు మీరు కార్తీక మాసంలో వచ్చే ఏ సోమవారాల రోజైనా సరే, లేదంటే ఏకాదశి, క్షీరాబ్ది ద్వాదశి ఇలా ముఖ్యమైన రోజుల్లో వెలిగించుకోవచ్చండి. ఇంకా అప్పుడు కూడా కాదండి, ఈ కార్తీక మాసంలో మీకు ఏ రోజు కుదిరితే ఆ రోజైనా మీరు వెలిగించుకోవచ్చు అనమాట. చూసారు కదండి, వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని తప్పకుండా షేర్ చేయండి. వీడియో చూసినందుకు మీకు కృతజ్ఞతలు. ఓం నమః శివాయ.